Hi friends, pulao తయారు చేసే విధానం గురించి తెలుసుకుందామండి. ముందుగా welcome to Sekhar made for you.
Stove on చేసుకున్న వెంటనే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలాలు, తరిగిన క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్ ముక్కలు, కొద్ది కర్రీ లీవ్స్, కొద్ది కొద్దిసేపు కలుపుకున్న తర్వాత ఆనియన్స్, అలాగే టమోటాలు కొద్దిసేపు కలుపుకోండి. తర్వాత ఇవి పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అలాగే అల్లం ముక్కల్ని మిక్సీకి వేసుకుందామండి. కొద్ది కచ్చాపచ్చాగా వేసుకోండి. వేసుకున్న తర్వాత దాంట్లో కలిపేసుకోండి. ఇంకొకసారి కలుపుకోండి. అలాగే కొద్దిగా సాల్టు రుచికి సరిపడా. ఇప్పుడు రెండు కప్పుల రైస్కు నాలుగు గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోండి. అట్లాగైతే మనకు బాగుంటుంది. ఇంకొకసారి కలుపుకోండి మిశ్రమాన్ని అంతా. ఒక ఐదు నిమిషాల తర్వాత వదిలేసేయండి. ఇలా మంట మీడియం ఫ్లేమ్లో ఉన్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. మనకు కావాల్సిన పలావ్ రెడీ అయిపోయిందండి. ఇంకొకసారి తీసుకొని అలాగే కొద్దిగా గార్నిష్ చేసుకుందామండి కోరియాండర్ లీవ్స్తో. ఇలా వేడి వేడి పలావ్ అన్నంని సర్వ్ చేసుకుందామండి. పలావ్తో పాటుగా కొద్దిగా దోసకాయ ముక్కలు, అలాగే రైతాని యాడ్ చేసుకుంటే పలావ్ టేస్టీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.